నా నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రెస్ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి నాయకులు మురళీ గారు, కొడవ కొడవలూరు మండలం అధ్యక్షులు, అదేవిధంగా పరశురామ్ గారు జిల్లా కార్యదర్శి, అదేవిధంగా విడవలూరు మండల అధ్యక్షులు నాగేంద్ర గారు, అదేవిధంగా నియోజకవర్గం కన్వీనరు ఇండ్ల రాఘవేంద్ర గారు, ప్రధాన కార్యదర్శి గడ్డం విజయ్ కుమార్ గారు, దాసరి ప్రసాద్ గారు జిల్లా కార్యదర్శి, అదేవిధంగా మరో ప్రధాన కార్యదర్శి యశ్వంత్ సింగ్ గారు, మీడియా ఇన్ఛార్జి చిల్కా ప్రవీణ్ గారు, జనరల్ సెక్రటరీలు యువమోర్చా జనరల్ సెక్రటరీలు నరేష్, నవీన్ అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు ఏదైతే నాగేంద్ర గారు ఉన్నారో వాళ్ళ ఊర్లో ఎన్నికల నిర్వహణ జరగడం జరిగింది. దాంట్లో ఏదైతే భాజపా తరఫున పోటీ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ పోటీ చేసినటువంటి వ్యక్తి గెలవడం జరిగినప్పటికి కూడా దాని అధికార పార్టీ ఆ రోజు దౌర్జన్యం చేసి ఏదైతే మా మండల అధ్యక్షుడైనటువంటి నాగేంద్ర మీద పలు కేసులు పెట్టి ఆయన్ని అరవై రోజుల పాటు కారాగారంలో ఉండే విధంగా కేసులు పెట్టి అతన్ని నిర్బంధించి, అదేవిధంగా ఆ గ్రామంలో ఆయనకు సపోర్టుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇంచుమించు తొంభై కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఆ కేసులో ఇరికించి బెయిల్ మూడు నెలలు బెయిల్ రాకుండా ఇంటి పట్టు లేకుండా జైల్లో ఉండే విధంగా చేసి నానా కష్టాలు పెట్టినటువంటి ఆ రోజు ఏదైతే అధికార పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న ఆయన ఏదో కొంత తిరగంగా తిరగంగా కొంత ఆయనకి కొంత తెలివి వచ్చినట్టు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన, నేను ఆ రోజు దుర్మార్గం చేశాను, ఎవరైతే పనికి మాలినోళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను పార్టీలో చేర్చుకున్నాను, ఈ పార్టీలో చేర్చుకున్న దానివల్ల నాకు అన్యాయం చేశారు, వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఎంతెంత దోపిడీ చేశారని చెప్పి చెప్పి అన్ని విషయాలు కూడా నాకు తెలుసు అని చెప్పి చెప్పి ఆయన పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆయన ఎన్నికల్లో మోసం చేశాడో దాన్ని కూడా ఆయన పత్రికా విలేకరుల సమక్షంలో ఆయన చెప్పడం జరిగింది. రేపు ఆయన కోర్టులో వచ్చి ఇదే విధంగా సాక్ష్యం చెప్పేదానికి ఆయనకి దమ్ము ధైర్యం ఉందని చెప్పి చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఆయన నిజ నిజంగా నిజాయితీపరుడైతే ఆయన మాట్లాడే సమయంలో కొన్ని మాటలు చెప్పాడు. నేనంతా ఓపెన్గా మాట్లాడతాను, నేను ఎవరైనా చెడ్డ చేస్తే వాళ్ళందరినీ కూడా ఖండిస్తాను, నేను మంచోడిని, నేను ఇట్లాంటి వాడిని అట్లాంటి వాడిని అని ఆయన ఏంటంటే ఆయన గురించి చాలా గొప్పగా చెప్పుకోవడం జరిగింది. అటువంటి మంచి వ్యక్తి అయినప్పుడు ఏదైతే ఒక బీసీ కులానికి చెందినటువంటి నాగేంద్ర నాగేంద్ర గారి మీద అన్ని కేసులు పెట్టి అరెస్ట్ చేసి ఆయన అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏంది? ఆయన ఎవరైతే నీకు వచ్చి చెప్పినటువంటి వ్యక్తిని ఆయనకి ఏంటంటే చెప్పి, నువ్వు చేసే తప్పు, నువ్వు చేయడం కరెక్ట్ కాదు, అందరూ ఏదైతే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికల్లో ఎవరు గెలిస్తే వాళ్ళే గెలవాలి, ఈ విధంగా అన్యాయం చేయడం, ఈ విధంగా మోసం చేయడం కరెక్ట్ కాదని ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయినటువంటి మీరు ఈరోజు అదే అదే నోటితో మీరు ఈ రోజు ఏమంటే నేను తప్పు చేశాను, పొరపాటు చేశానని ఏ విధంగా మాట్లాడుతున్నారని చెప్పి చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. మీరు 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 ఏదైతే ఈ మాట చెప్పినారో దీన్ని మళ్ళీ కూడా మీరు కోర్టులోకి వచ్చి మీకు చెప్పాలని చెప్పి చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నాగేంద్ర అనే వ్యక్తి బీసీ కులానికి చెందినటువంటి ఎన్నుకబడిన తరగతులకు చెందినటువంటి వ్యక్తి. ఈ రోజు నువ్వేంటంటే బీసీలందరూ కూడా నాకు సహాయం చేయాలి, నాకు అన్యాయం జరిగింది, నాకు మోసం జరిగింది, నేను బీసీల పక్షాన్ని ఉంటానని చెప్పి చెప్పి ఆయన ఏదైతే చెప్పాడో ఇదంతా కూడా ఈ రోజు నీకు ఏదైతే బాధ బాధ్యత కలిగిందో ఈ రోజు కనపడిందా? నేను ఆ రోజు అన్యాయం చేశానని ఆ రోజు నీకు ఎందుకు కనపడలేదు? అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఏదైతే బీసీలు ఉన్నారో మీరందరూ కూడా దీని అన్నింటిలో కూడా ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి చెప్ప చెప్తున్నటువంటి మాటలను మీరందరూ కూడా నమ్మొద్దు. మనం అందరం కూడా ఖచ్చితంగా ఏంటంటే ఆయనకి వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పి చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ నువ్వు ఈరోజు ఆ నిజాలన్నీ తెలిసినప్పుడు దీనంతా కూడా మీరు ఏంటంటే ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి మీరు కంప్లైంట్ పెట్టి వాళ్ళందరినీ కూడా ఈరోజు మీరు అరెస్ట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. మీరు ఎందుకు చేయడం లేదు? ఊరికే ఏంటంటే మభ్య చెప్పేదానికి మాత్రమే మాట్లాడుతున్నారని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాము. ఏదైతే ఆ రోజు మా భారతీయ జనతా పార్టీ నాయకులు నాగేంద్ర గారు వీళ్ళందరూ కూడా ఎంత ఇబ్బంది పడ్డారో అంత ఇబ్బంది నువ్వు కూడా రాబోయే రోజుల్లో పడాల్సి వస్తుంది. ఏదైతే నువ్వు పెంచి పోషించావో వాళ్ళే నీకు ఈ రోజు ఎన్నుపోటు పొడిస్తే నీకు అర్థమైంది. నువ్వు ఈ రోజు చెప్తున్నావు వాళ్ళంతూ నేను చూస్తాను, మళ్ళీ నేను గెలుస్తానని. ఇంత అన్యాయం చేసినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ప్రతి దగ్గర కూడా ప్రతి మండలంలో కూడా ఇసుక గ్రావులు అన్ని కూడా దోపిడీ చేసి నువ్వేంటంటే మొత్తాన్ని కూడా డబ్బులంతా కూడా నువ్వు సంపాదించుకొని నువ్వంతా కూడా ఈ రోజు లక్షాధికారి అయి ఉండవు. నువ్వు ఈ రోజు ఆ అర్హత నీకు లేదు. నాకు తెలిసి తెలియకుండా జరిగిందని చెప్పేదానికి నీకు అర్హత లేదు. నువ్వు ఎటా ఈ రోజు అట్లా చెప్తున్నావు అని చెప్పి చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా మరొకసారి మళ్ళీ కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా కోర్టులో వచ్చి ఈ నిజాన్ని మీరు ఒప్పుకోవాలి. మీ వల్ల ఎంతమంది అధికారులు ఈరోజు బలయ్యారో, ఎంతమంది బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఈ రోజు జైలుకి, ఈ రోజు కోర్టుకి వాళ్ళందరూ కూడా తొంభై మంది వచ్చి కోర్టుకు హాజరు కావాలంటే ఎంత ఇబ్బంది ఉందో మీకు మీకు కూడా తెలియ మీకు కూడా తెలియాలి. అందువల్ల ఖచ్చితంగా మీరు ఏంటంటే దీని మీద ఖచ్చితంగా మీకు ఎవరైతే మోసం చేసినటువంటి వ్యక్తులు ఏదైతే నిజమైతే మీరు నిన్న చెప్పారో అదే మాట రేపు కోర్టులో వచ్చి చెప్పాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నాగేంద్ర గారు మాట్లాడతారు. ఉదాహరణ
నమస్కారం. నా పేరు మీడియా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ వేదిక మీద ఉన్న మా జిల్లా అధ్యక్షుల వారు, పూర్వ నాయకులందరికీ కూడా నమస్కారం. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఆ గ్రామం కోసం పోరాటం చేస్తూనే ఉన్నా.
ఆ పోరాట ఫలితంగా రెండు వేల ఐదులో కూడా నేను చాలా గొప్ప మెజార్టీ గెలిచాను. ఆయాలు కూడా మా ఏజెంట్లు కొనుక్కొని గెలుచుకున్నారు. అదేవిధంగా ప్రతి ఎలక్షన్లో నేను గెలుస్తూనే ఉండా. అనేక విధాలుగా వాళ్ళు మోసాలు చేసుకుంటూ ఆ పంచాయతీని వదలకుండా పట్టుకునే ఉన్నారు. మొన్నటి రోజున రెండు వేల ఇరవై ఒకటిలో ఆ పంచాయతీని మేము గెలుచుకోవడం జరిగింది. అధికారులు చెప్పారు, తెల్లారి మీడియా పేపర్లో అంతా వేసే మేము గెలిచామని. అయినా ఆ రోజు మేము గెలవలేదని చెప్పి వాళ్ళు గెలవడం కారణంగా వాళ్ళు వచ్చి ఆ క్యూలో కూర్చొని ఇబ్బంది పెట్టారని చెప్పేసి మా మీద చాలా అనేకమైన కేసులు బనాయించడం జరిగింది. వాస్తవంగా అయ్యా మేము ధర్నా చేసాం, రాజ్యాంగం ఏదో కొంచెం హక్కులు ఇచ్చింది కాబట్టి హక్కు పరంగా మేము ధర్నా చేసుకున్నాము. ఆ ధర్నా మేమేం అడిగాము, మేము గెలిచినా కూడా ఈ విధంగా వాళ్ళు అక్రమంగా వాళ్ళు గెలిచి వాళ్ళు అనౌన్స్ చేసుకున్న వాళ్ళని ఎవరైనా అధికారులు ఉన్నతాధికారులు వచ్చి మాకు ఈరోజు మా సమక్షంలో మేము దాన్ని వెరిఫికేషన్ పెట్టి మీకు న్యాయం అన్యాయం జరిగింటే న్యాయం చేస్తాము, దాన్ని రీకౌంటింగ్ పెట్టమని అడిగాం మేము. అంతవరకు అంత మించి మేము అక్కడ ఎవరిని ఇబ్బంది ఇబ్బంది పెట్టిన కూడా లేదు. దానికోసంగా మా మీద తొంభై ఐదు మంది మీద కేసులు పెట్టి త్రీ నైన్టీ నైన్ సెక్షన్ అది ఇంతవరకు మన జిల్లాలో ఊరి పేరుని పెట్టలేదంట. అది అది ఎప్పుడో బంకర్లు నక్సలైట్ మీద పెట్టే కేసు సెక్షన్ అంటే అది. దాని మీద అవన్నీ మా మీద బనాయించి నలభై ఐదు యాభై రోజులు మమ్మల్ని జైల్లో పెట్టి అన్యాయంగా మేము గెలుచుకున్నది అది బాగా మళ్ళా మా మీద అదనంగా కేసులు పెట్టి అన్యాయంగా అక్రమంగా నన్ను జైల్లో పెట్టి ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. ఈ రోజు ఆయన నిన్న రోజు మా ఆయన చెప్పుకొచ్చాడు, ఏది ఈ విధంగా నువ్వు ఓడిపోయినావో నిన్ను గెలిపించాను అని ఆయన ఒప్పుకున్నాడు. మా జరిగిన అన్యాయానికి అక్రమంగా నా మళ్ళీ మా మీద కేసు పెట్టి ఇన్ని భరాయించారు. ఈ విధంగా ఆ మీద నా ఇంతవరకు మినిమం కేసు కూడా నా మీద లేదు, ఆ ధర్నా కేసు తప్ప. దాంట్లో నా నా పేరు రౌడీ షీట్ ఎక్కించున్నారు. ఇంతకంటే ఘోరం ఇంకోటి లేదు. మేము ఇప్పుడు కూడా సామాన్య మానవులు కూడా మేము ఈరోజు ఇబ్బంది పెట్టింది లేదు, ఎవరిని కూడా మాకు ఇబ్బంది పెట్టిన దాఖలు కూడా లేవు మాకు ఎక్కడ కూడా. మానవ సేవ మానవ సేవ అంటే నేను మా విలేజ్ని ఇరవై సంవత్సరాలుగా నా కుటుంబానికి ఎంతైతే ఉంచుకున్నానో సమాజానికి సమానాన్ని ఖర్చు పెట్టి వచ్చాను నేను. అటు ఉంటే నన్ను నా మీద రౌడీ షీట్ పెట్టారు వాళ్ళు. ఎంత అన్యాయం, ఎంత దౌర్భాగ్యం ఇది. నేను బీసీ కొలుస్తున్నానా, మేము ఏం చేయలేమనా, ఇంత అన్యాయమా? నలభై రోజులు జైల్లో పెట్టారు అన్యాయంగా. నిద్రలేదు కానీ నేను పద్దెనిమిది గంటలు పనిచేసిన రైతులు నేను. ఇది ఈ నిజ నిర్ధారణ తేలాలి. మాకు చాలా అన్యాయం జరిగింది. ఎవరైతే చెప్పారో, ఎవరైతే దోచుకున్నారన్నారో అవన్నీ వాళ్ళే వచ్చి సాక్ష్యం చెప్పి ఈ రోజు కూడా కేసుని ఈరోజు మాఫీ చేసి వాళ్ళ సమక్షంలోనే మాకు రిలీఫ్ ఇప్పించాలా. ఇవన్నీ నిజ నిజ నిర్ధారణ కమిటీ వేసి ఇవన్నీ వాళ్ళే తెలిపించాలి. వాళ్ళే తెలిపించి మా గ్రామానికి మా ప్రజలకి అందరూ కూడా రాబో రోజుల్లో కూడా ఇటు వెనకబడ్డ కులాలకి అందరికీ ఇబ్బందులు లేకుండా ఈ చర్యలు తీసుకోవాలి వాళ్ళందరి మీద. ఊటు ఊటుకు విడవలూరు మండలం ఊటుకూరు విలేజ్ మాది, ఊటుకూరు పంచాయతీ. గత ఇరవై సంవత్సరాలు ఇదే జరుగుతుంది. నేను ప్రతి ఎలక్షన్లో నేను గెలుస్తూనే ఉండా.
మండల
పంచాయతీ ప్రెసిడెంట్.
ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిగా ఉన్నా.
పంచాయతీ సర్పంచ్ పోటీ చేయించింది
ఇప్పుడు మీరు పంచాయతీ సర్పంచ్గా
సర్పంచ్గా నేను అభ్యర్థిని నిలబెట్టి ఎస్టీ అభ్యర్థిని ఎస్టీ ఎస్టీ అభ్యర్థిని నిలబెట్టి నేను నా సపోర్ట్తో నేను గెలిపించుకోవడం జరిగింది.
ఇప్పుడు మీరు గెలిచినా కూడా మిమ్మల్ని ఓడిపోయారని చెప్పి వాళ్ళు వైసీపీ వాళ్ళు పదవి చెప్పారా?
మా ప్రకటించి వాళ్ళ పద వాళ్ళ పదవి వాళ్ళు చక్కబెట్టున్నారు.
అది నిన్న ఏదైతే ప్రసన్న ఆయన ప్రసన్న కుమార్ తెలిపిన విషయాల మీద ఆ రికార్డు ఎవరు మీరు కోర్టు సబ్మిట్ చేసే అవకాశం ఉందా?
మేము కోర్టుకు కూడా ఛాలెంజ్ చేసాము, కోర్టులో జరుగుతుంది. మేము గెలిచినా కూడా ఓడించారు, మీరు దర్యాప్తు చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము అప్పటి తెల్లారి కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. అది కోర్టులో ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. కాకపోతే వాళ్ళు చెప్పేంటే మీరు రీకౌంటింగ్ పెంచుకున్నారంట, అందువల్ల కొంచెం కేసు స్లోగా జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు కేసు జరుగుతుంది.
నిన్న నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే వీడియో తీశాడో దాన్ని కూడా మేము కోర్టుల ఆధారంగా పెట్టబోతున్నాం.
అది నిన్నటి రోజున ఆయన చెప్పడం జరిగింది.
దాని మీద చర్య తీసుకోవాలి.
ఈ విధంగా ఓడిన అభ్యర్థిని నేను గెలిపించానని చెప్పడం జరిగింది. వాళ్ళు అనేక రకాలుగా దోచుకున్నారని చెప్పాడు. అవన్నీ కూడా ఆయనే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పి అందరికీ సమాజానికి మొత్తానికి న్యాయం జరిగే విధంగా ఆయనే చేస్తే ఆయన మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది. చెప్పని పక్షంలో ఎవరు కూడా అతను సహకరించేది ఉండదు. ఇటువంటి మళ్ళా మళ్ళా జరగకుండా ఏ నాయకత్వంలో కూడా అనగాని వర్గాల్ని ఈ రోజు ఇంకా అనగ అణిగిపోతూనే ఉండరు. వాళ్ళు కొంచెం వాళ్ళని కూడా రాజకీయంగా ఎదగనిచ్చి వాళ్ళు కూడా కొన్ని భవిష్యత్తు ఇవ్వాలని మేము ఈరోజు కోరుకుంటున్నాము.
మెమోరాండం ఇచ్చారా సార్ మీరు ఎవరికైనా? ఎవరికి ఇచ్చారు మెమోరాండం?
ఇప్పుడు కోర్టులో కోర్టు కోర్టులో కేసు వేసాము మేము.
కోర్టులో జరుగుతుంది. అధికారులకు ఎవరికైనా ఇచ్చారా?
ఆ కలెక్టర్కి ఇచ్చాము, మేము కోర్టుకు వేసాము, కోర్టులో జరుగుతుంది.
ఇప్పుడు ఆ ఎస్టీ అభ్యర్థి ఎవరు? మీరు పెట్టిన ఎస్టీ అభ్యర్థి ఎవరు?
తుపాకుల రమణమ్మ, వెంకటరమణమ్మ,
తుపాకుల రమణమ్మ.
వెంకటరమణమ్మ
వైసీపీ అభ్యర్థి ఎవరు గెలిచారు?
కొద్దిసేపు అయితే ఆయన
ఇప్పుడు ఆమె అదే పదవిలో కొనసాగుతున్నారు.
పదవి కొనసాగుతుంది.
ఎవరు మీ నిర్బంధించిన జైల్లో పెట్టిన ఎవరు?
మొత్తం తొంభై నాలుగు మంది.
అందులో మీరు ఉన్నారా?
దాంట్లో మొదటి ముద్దాయి నేను.
రెండు రోజుల క్రితం విడవలూరు మండలంలోని కోవూరు మా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పత్రికా సమావేశం నిర్వహించారండి. అందులో భాగంగా ఆయన పార్టీలో నుంచి వేరే పార్టీలోకి మారిన ఊటుకూరులో ఒక నాయకుడిని గురించి మాట్లాడుతూ ప్రత్యేకించి ఆ నాయకుడు చేసిన దాష్టకాలకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ విధంగా వెన్నంటూ ఉన్నారో పూర్తి వివరాలతో ఆయన నోటితో ఆయనే చెప్పడం జరిగింది. గతంలో పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ వైపు నుంచి పోటీ చేసిన అభ్యర్థి గెలిచిన తర్వాత కూడా గెలవలేదని చెప్పి ప్రకటిస్తూ అప్పటికప్పుడుగా ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి జడ్పీ చైర్మన్ సిఇఓ సుశీలమ్మ అయినటువంటి ఆమెను తీసుకొచ్చి ఆమె సమక్షంలో బీజేపీ అభ్యర్థి గెలవలేదు, వైసీపీ అభ్యర్థి గెలిచారు అని పత్రికాముఖంగా ప్రకటించటం, అధికారికంగా వాళ్ళకే వాళ్ళ చేసుకోవటం, ఇవన్నీ అధికార దాష్టికానికి నిదర్శనాలుగా మేము భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. ప్రత్యేకించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మేము చెప్పదలుచుకుంది ఏంటనుకుంటే, బీసీలని నీవు తొక్కినట్టుగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎవరో బీసీ నాయకులను తొక్కలేదు. ప్రసన్న కుమార్ రెడ్డి పత్రికా ముఖంగా గుర్తుపెట్టుకో, ఇదే బీసీల చేతిలో నీవు అణగారిపోతావని చెప్పి పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అతనే చెప్తాడు, ఒక కోవూరు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే ఉండి ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజాస్వామ్య విలువలను తుంగలోకి తొక్కుతూ రాజ్యాంగబద్ధంగా గెలిచిన అభ్యర్థిని పక్కన పెట్టి వీరి యొక్క స్వలాభాల కోసం వాళ్ళ అభ్యర్థిని గెలిచినట్టుగా ప్రకటించుకోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఇది అధికార దాష్టికానికి నిదర్శనంగా భారతీయ జనతా పార్టీ పరిగణిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము ఇది పత్రికా ముఖంగా కోరుతున్నాం. మీలో నిజా నిజంగా నిజాయితీ నిబద్ధత ఉంటే మీ ఎమ్మెల్యే యొక్క మాటల్ని సుమోటోగా తీసుకొని ఈ యొక్క కేసుని సిబిసిఐడి ఎంక్వైరీకి ఇవ్వాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలా కాని పక్షంలో రాబోయే ఎన్నికల్లో ప్రసన్న కుమార్ రెడ్డి నీకు అదే మండలం నుంచి అదే నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీలో ఉండి బీసీలు అయితేమి, ఆ నియోజకవర్గంలో ఉండి బీసీలు అయితేమి, వాళ్ళు చెప్పబోయే గుణపాఠం నీవు కానీ గతంలో నీ కుటుంబం కానీ ఊహించని స్థాయిలో ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ప్రత్యేకించి మరొక విషయం ఏంటంటే, ఒక బీసీ నాయకుడు అక్కడ ఎదుగుతుంటే అతని మీద త్రీ నైన్టీ నైన్ సెక్షన్ పెట్టి దేశద్రోహ చట్టం పెట్టి నలభై ఐదు రోజులు అతన్ని జైల్లో పెట్టించి అదే నియోజక అదే ఊటుకూరు పంచాయతీలో ఎంపీటీసీగా పోటీ చేసిన అభ్యర్థిని అతన్ని జైల్లో పెట్టించి ఈ అధికార దాహంతో అది కూడా ఎంపీటీసీ ఎన్నికలు కూడా సజావుగా జరగనీయకుండా మీ యొక్క దాష్టికంలో ఆ ఎన్నికలు నిర్వహించుకొని మీరు అభ్యర్థులు ప్రకట గెలిచినట్టుగా ప్రకటించుకున్నారు. ఇది రాష్ట్రంలో దాదాపు చాలా దగ్గర జరిగింది. ఇదైతే సమంజసం కాదు. ప్రజాస్వామ్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా తుంగలో దొక్కిందో పూర్తిగా స్పష్టంగా అదే అధికార పార్టీ ఎమ్మెల్యే మాటల్లో మనం వినటం జరిగింది. ఈ యొక్క అధికార పార్టీ నాయకులు ఏ విధంగా వాళ్ళ యొక్క మండలాల్లో, వాళ్ళ యొక్క నియోజకవర్గాల్లో, వాళ్ళ యొక్క ప్రాంతాల్లో ప్రజలను దోచుకుంటున్నారు అనేది కూడా ఆ ఎమ్మెల్యే మాటలతోనే విన్నాము. ఈ యొక్క మాటల్ని స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం. మీలో నిజంగా నిజాయితీ నిబద్ధత ఉండి నువ్వు బీసీల పక్షపాతం అయితే మీ యొక్క ఎమ్మెల్యే మాటలు సుమోటుగా తీసుకొని సిబిసిఐడి ఎంక్వైరీ చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాను.
మీ పేరు మీ పేరు
విజయ్ కుమార్,
విజయ్ కుమారా? ఏంటి క్యారెక్టర్?
జిల్లా ప్రధాన కార్యదర్శి.